మీ ముందు వాళ్ళు లేరు కాబట్టే మీరంత ధైర్యంగా మాట్లాడుతున్నారు.
దోషులకు భయపడే కర్మ ఇంకా న్యాయస్థానానికి పట్టలేదు.
ఈ రోజు వాడు బ్రతికి మీ ముందుకు వస్తే న్యాయస్థానం న్యాయస్థానమేనని నిరూపించుకుంటుందా?
ఖచ్చితంగా.
అయితే ఇప్పుడు జరగబోయే సంఘటన మీరు చూశాక మీరు నమ్మే సాక్ష్యాలు, మీ ముందు జరిగే వాదనలు, నందిని పందిని చేసే విధానాలు ఎంత నిరాధారంగా ఉంటాయో మీరు నమ్మితే, చిన్నవాడు చెబుతున్నాడని తీసి పారేయకుండా ఆ చట్టం చివరి పేజీ తిప్పి దాని మీద దీన్ని సవరించండి అని ఒక్క మాట రాయండి చాలు.
ఎందుకు?
అందుకు
తీసుకురండి.
అవిగో మేము చంపామని మీరు ఆధారాలతో సహా నమ్మిన శవాలు నడిచొస్తున్నాయి చూడండి. కేవలం కోర్టు కావలసిన సాక్ష్యాల్లో మాత్రమే మేము చంపినట్టు చచ్చిన మృగాలు ఈ రోజు మీ ముందు నిలబడ్డాయి చూడండి. వీళ్ళను చంపినందుకైనా మాకు ఉరిశిక్ష వేశారు. ఈ సరికొత్త సంఘటన న్యాయనుదుట జరిగిపోకుండా రాయడానికే ఇంత పథకం తయారు చేసింది. పాపాన్ని రూపుమాపడానికి దేవుడు దశావతారాలు ఎత్తితే ఈ రోజు దుర్మార్గాన్ని నాశనం చేయడానికి మనిషి శతావతారాలు ఎత్తవలసిన అవసరం వచ్చింది. అందుకే వీళ్ళని మీ ముందు నిలబెట్టడానికి, వీళ్ళు చేసిన దుర్మార్గాన్ని మీరు నమ్మడానికే ఇంత చేయాల్సి వచ్చింది. ఈ నిరంకుశుల దారుణాలను, మోసాలను, కుట్రలను చూసి భరించలేక యువతరం అగ్నిపర్వతంలా మండిపోతుంది. వాళ్ళ ఆవేశానికి ఓదార్పు ఇవ్వలేని ఈ న్యాయస్థానాలు, చట్టాలు, శాసనాలు నా దృష్టిలో పనికిరానివి. ధర్మాన్ని రక్షించేది కోర్టు, అధర్మాన్ని శిక్షించేది కోర్టు, దుర్మార్గం రెక్కలు విరిచి కట్టి యుగ ధర్మాన్ని రక్షించే ధర్మపీఠం ఈ కోర్టు. అలాంటి న్యాయస్థానం దొంగ సాక్ష్యాలతో తప్పుడు తీసుకుని దళారీలు చెప్పుడు మాటలతో మోసం చేస్తుంటే రాముని రాక్షసుడిగా, రావణుని రత్నాలుగా నమ్మి న్యాయం చెబితే ఎలా బ్రతుకుతుంది ధర్మం? ఎందుకు అవుతుంది ఇది ధర్మపీఠం? ఇప్పుడు చెప్పండి మీ తీర్పు. ఇంకా మాకు విధించిన ఉరిశిక్షనే గాయం చేస్తారో, వాళ్ళ పాపానికి ముగింపే చెప్తారు చెప్పండి. నోరులేని మీ చట్టం పుస్తకం మూసి మీరు నమ్మిన మీ మనసాక్షిని తెరిచి అప్పుడు తీర్పు చెప్పండి.